చంద్రబాబు జగన్పై విరుచుకుపడ్డ పామర్రు ఆంధ్ర బర్రెలక్క. పామర్రు నియోజకవర్గ జై భారత్ నేషనల్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే అభ్యర్థి నాయుడు శిరీషారాణి, ప్రతిపక్షం 5 సంవత్సరాలు పాలించిన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని నిర్మించలేకపోయిందని, అధికార పక్షం ప్రత్యేక హోదా తీసుకువస్తానని మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాక ప్రత్యేక హోదా గురించి ఎక్కడ మాట్లాడినా దాఖలు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడని అంటున్నాడు తప్ప ఎక్కడ జరిగింది అభివృద్ధి? అభివృద్ధి అంటే రోడ్లు లేకపోవడమా? రైతుల ఆత్మహత్యల? సంపన్న రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చడమా? ఇదేనా అభివృద్ధి అంటే? మా జై భారత్ నేషనల్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రత్యేక హోదా తీసుకువస్తామని, ఆ మేనిఫెస్టో ఉన్న అంశాలన్నీ నెరవేరుస్తామని, ప్రతి గ్రామానికి కోటి రూపాయలతో అభివృద్ధి, ప్రతి నియోజకవర్గాన్ని 10 కోట్లతో అభివృద్ధి చేస్తామని, ప్రతి నియోజకవర్గానికి భారీ పరిశ్రమ నెలకొల్పి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు. తాను పామర్రు నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నానని, తనని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అధికారం చేపట్టిన ప్రభుత్వం ఈరోజు ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా మాట్లాడడం జరగలేదు. మాట వెళ్తే ఢిల్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మోడీ గారి కాళ్ళకి నమస్కారం చేసి ఒక శాల్వా కప్పి వస్తున్నారే కానీ ప్రత్యేక హోదా కోసం ఒక్కసారి కూడా ప్రస్తావించిన సందర్భమే లేదు. ఇదే నా ప్రత్యేక హోదా కోసం అంటే? ఏదైనా అడిగితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను అంటున్నాడు. రాష్ట్రం అభివృద్ధి అంటే ఏంటండి? రోడ్లు లేకపోవడమా? మంచినీళ్ళు లేకపోవడమా? రైతులు ఆత్మహత్య చేసుకోవడమా? ఇదేనా అభివృద్ధి అంటే? లక్ష కోట్ల వేల రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడమా అభివృద్ధి అంటే? ఇదేనా ప్రత్యేక హోదా?
స్టార్ట్.
అదే మన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారు ముందు నుంచి ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్నారు. ఇదే పార్టీ అధికారంలోకి వస్తే, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొచ్చి చూపిస్తాం. మా పాలన ఎలా ఉందో ప్రజలకు చూపిస్తాం. ప్రత్యేక హోదా తీసుకొచ్చి అవినీతికి వేటు వేయడమే మా జై భారత్ లక్ష్యం. పార్టీ అధికారంలోకి రాగానే నియోజకవర్గం అభివృద్ధి, భారీ పరిశ్రమ ఏర్పాటు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, గ్రామానికి కోటి రూపాయలు, నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తాము. నేను పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఒక మన పామర్రు నియోజకవర్గానికి మేనిఫెస్టో నిరూపించాను. నన్ను మీరు గెలిపించండి. మన మేనిఫెస్టోలో ఉన్నాయని నేను అమలు చేస్తాను. మేము అలాగే ఒక బాండ్ పేపర్ మీద మా సిగ్నేచర్ కూడా పెట్టి ఇవ్వడం జరుగుతుంది. మేము ఇవి చేయని పక్షాన మీరు మమ్మల్ని నిలదీసే అధికారం ప్రజలకు మేము కల్పిస్తాం. మా జై భారత్ నేషనల్ పార్టీ కల్పిస్తుందని చెప్తున్నాం.
అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.